Hi friends, అందరికీ హాయ్. ఈరోజు indian polity సబ్జెక్ట్లో ఆదేశక సూత్రాలు అనే టాపిక్లో ఇంపార్టెంట్ ఆర్టికల్స్ను చూద్దాం. ఈ యొక్క ఆదేశక సూత్రాలు, డైరెక్టివ్ ప్రిన్సిపల్స్, మనం ఐర్లాండ్ దేశం నుండి ఈ యొక్క అంశాన్ని తీసుకోవడం జరిగినది. ఐర్లాండ్ దేశ రాజ్యాంగం నుండి గ్రహించడం జరిగినది. ఈ వీటిని నిర్దేశక నియమాలు అని కూడా పిలవడం జరుగుతుంది. ఆదేశక సూత్రాలు లేదా నిర్దేశక నియమాలు అని పిలవడం జరుగుతుంది. Directive principles of state policy Ireland దేశ రాజ్యాంగం నుండి గ్రహించడం జరిగినది. ఆర్టికల్స్, important articles చూద్దాం. ఆర్టికల్ థర్టీ సిక్స్ రాజ్యాన్ని నిర్వచనం ఇవ్వడం, రాజ్యాన్ని నిర్వచిస్తుంది. ఆర్టికల్ ట్వెల్వ్ కూడా ప్రాథమిక హక్కుల్లో ఆర్టికల్ ట్వెల్వ్ స్టేట్ని డిఫైన్ చేస్తుంది. అదేవిధంగా ఆదేశక సూత్రాల్లో అయితే ఆర్టికల్ థర్టీ సిక్స్ స్టేట్ని డిఫైన్ చేయడం జరుగుతుంది. ఆర్టికల్ థర్టీ సెవెన్ మనం చూసినట్లయితే నిర్దేశక నియమాలను అనువర్తింప చేయడం. ఆర్టికల్ థర్టీ ఎయిట్ ప్రజా సంక్షేమము దృష్ట్యా రాజ్యము ఒక సాంఘిక వ్యవస్థను రూపొందించి పరిరక్షించడం. ఆర్టికల్ థర్టీ నైన్ కొన్ని విధాన నియమాలను రాజ్యం తప్పనిసరిగా పాటించాల్సి ఉంటుంది. Article thirty nine A article thirty nine A మనం చూసినట్లయితే సమన్యాయము మరియు ఉచిత న్యాయ సేవ. ఆర్టికల్ ఫార్టీ గ్రామ పంచాయతీల వ్యవస్థీకరణ. చూడండి, ఆర్టికల్ ఫార్టీ చాలా ఇంపార్టెంట్. మనకు ఆదేశక సూత్రాలను మనం చూసినట్లయితే మూడు రకాలుగా చెప్తాం. ఏంటి? గాంధీవాద నియమాలు, ఉదారవాద నియమాలు, సామ్యవాద నియమాలు. అందులో ఆర్టికల్ ఫార్టీ గాంధేయవాద నియమానికి సంబంధించినది. గ్రామ పంచాయతీలకు బలోపేతానికి సంబంధించినది article forty. Article thirty nine A ఉచిత న్యాయ సేవ, సమన్యాయము మరియు ఉచిత న్యాయ సేవ. ఈ ఆర్టికల్ థర్టీ నైన్ డిఏ మనకు సమాన పనికి సమాన వేతనం, ఈ యొక్క అంశాన్ని తీసుకునే మనకు ఎన్ఆర్ఈజిఎస్ చట్టాన్ని చేయడం జరిగింది. National rural employment guarantee scheme చట్టం ఏ ఆర్టికల్ తీసుకొని చేయడం జరిగిందంటే article thirty nine D. Article forty one కొన్ని సందర్భాల్లో పని పని హక్కుని, విద్యా హక్కుని మరియు సార్వజనిక సహాయాన్ని కలుగు చేయడానికి సంబంధించింది article forty one. Article forty two న్యాయమైన సక్రమైన సక్రమమైన పని పరిస్థితులను కల్పించడం మరియు మహిళలకు ప్రసూతి సౌకర్యాలు కల్పించడం. చూడండి, మహిళ మహిళలకు సంబంధించి ప్రత్యేక హక్కులు లేదా ప్రసూతి సౌకర్యాలు, ఈ యొక్క మెటర్నిటీ బెనిఫిట్లకు సంబంధించినవి కల్పించే హక్కు ఏది అంటే article forty two. Article forty three కార్మికులకు కనీస వేతనం, minimum wage, article forty three. Forty three A పరిశ్రమల నిర్వహణలో కార్మికుల భాగస్వామ్యం, యాజమాన్య భాగస్వామ్యం, పరిశ్రమల నిర్వహణలో కార్మికులకు యాజమాన్య హక్కులు ఇంకా చెప్పాలంటే. ఫార్టీ త్రీ బి సహకార సంఘాలను ప్రోత్సహించడం. Forty four important common civil code, పౌరులకు ఉమ్మడి పౌర స్మృతి. ఆర్టికల్ ఫార్టీ ఫైవ్ బాలుల యొక్క ఆరోగ్యం కోసం జాగ్రత్తలు మరియు ఆరు సంవత్సరాల లోపు బాలులకు విద్య. సో ఈ యొక్క అంశాన్ని తీసుకుని మనకు ఆర్టికల్ ట్వంటీ వన్ ఏ మరియు ఫిఫ్టీ వన్ కే. ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాలు చూడండి, ఇక్కడ ఆరు సంవత్సరాల లోపు, అక్కడ ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల లోపు బాల బాలికలందరికీ ఫ్రీ అండ్ కంపల్సరీ ఎడ్యుకేషన్, ఉచిత నిర్బంధ విద్యను కల్పించడం జరుగుతుంది. ఆదేశిక సూత్రాలు ఏ ఆర్టికల్ అంటే ఆర్టికల్ ఫార్టీ ఫైవ్, బాలుర ఆరోగ్యం కోసం జాగ్రత్తలు మరియు ఆరు సంవత్సరాల లోపు బాలురకు విద్య. ఆర్టికల్ ఫార్టీ సిక్స్ షెడ్యూల్ కులాలు మరియు తెగలు మరియు బలహీన వర్గాల వారికి విద్య మరియు ఆర్థిక ఆసక్తులను పరిరక్షించడం. ఆర్టికల్ ఫార్టీ సిక్స్ షెడ్యూల్ కులాలు మరియు తెగలు బలహీన వర్గాల వారికి విద్య మరియు ఆర్థిక ఆసక్తులను పరిరక్షించడం. ఆర్టికల్ ఫార్టీ సెవెన్ ప్రజలలో పోషక విలువను పెంపొందించడం మరియు జీవన ప్రమాణ ప్రమాణాలను పెంపొందించడం మరియు ప్రజల ఆరోగ్యాన్ని సంరక్షించి అవసరమైన చర్యలను తీసుకోవడం ప్రభుత్వ బాధ్యత. నెక్స్ట్ ఆర్టికల్ ఫార్టీ ఎయిట్ వ్యవసాయాన్ని పశుపోషణను ఆధునిక మరియు శాస్త్రీయ పద్ధతిలో నిర్వహించడం. వ్యవసాయాన్ని మరియు పశుపోషణను ఆధునిక మరియు శాస్త్రీయ పద్ధతిలో నిర్వహించడం. ఆర్టికల్ ఫార్టీ ఎయిట్ ఏ పరిసరాలని కాపాడటం మరియు అభివృద్ధి చేయడం మరియు వన్యప్రాణులు అడవులను సంరక్షించడం. ఆర్టికల్ ఫార్టీ నైన్ జాతీయ ప్రాముఖ్యత గల భవనాలను కట్ట భవనాలను మరియు కట్టడాలను ప్రాంతాలను పరిరక్షించడం. ఆర్టికల్ ఫిఫ్టీ ఆర్టికల్ ఫిఫ్టీ చూసినట్లయితే కార్యనిర్వాహక శాఖ నుండి న్యాయశాఖను వేరు చేయడం. ఆర్టికల్ ఫిఫ్టీ వన్ అంతర్జాతీయంగా శాంతి పరిరక్షణ భద్రతల కోసం కృషి చేయడం. చూడండి, అంతర్జాతీయంగా శాంతి మరియు భద్రతల కోసం కృషి చేయడం ఆర్టికల్ ఫిఫ్టీ వన్ చాలా చాలా important. Article forty six, forty seven, forty eight, forty eight A ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్.
ఆర్టికల్ ఫార్టీ ఫైవ్ చూసినట్లయితే బాలులు చూడండి, బాల బాలికల ఆరోగ్యం కోసం జాగ్రత్తలు మరియు ఆరు సంవత్సరాల లోపు బాల బాలికలకు విద్య. ఆర్టికల్ ఫార్టీ సిక్స్ వచ్చేసరికి షెడ్యూల్ కులాలు మరియు తెగలు మరియు బలహీన వర్గాల వారికి విద్య మరియు ఆర్థిక ఆసక్తులను పరిరక్షించడం. ఆర్టికల్ ఫార్టీ సెవెన్ వచ్చేసరికి ప్రజలలో పోషక విలువను పెంపొందించడం మరియు జీవన ప్రమాణాలను పెంపొందించడం మరియు ప్రజల ఆరోగ్యాన్ని సంరక్షించడం అవసరానికి చూడండి అవసరమైన చర్యలు తీసుకోవడం ప్రభుత్వ బాధ్యత. ఆర్టికల్ ఫార్టీ ఎయిట్ వ్యవసాయాన్ని, పశుపోషణను ఆధునిక మరియు శాస్త్రీయ పద్ధతిలో నిర్వహించడం. ఆర్టికల్ ఫార్టీ ఎయిట్ ఏ పరిసరాలను కాపాడటం మరియు అభివృద్ధి చేయడం, వన్యప్రాణులు, అడవులను సంరక్షించడం చాలా important. Forty eight article, forty seven, forty six, forty four, article forty, article forty two, forty three ఈ ఆర్టికల్స్ చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. Next article fifty one A ప్రాథమిక విధులు. ఈ ఫండమెంటల్ డ్యూటీస్ మనం ఏ దేశ రాజ్యాంగం నుండి గ్రహించడం జరిగినది అంటే రష్యా. ప్రాథమిక హక్కులు అయితే అమెరికా, పౌరసత్వం అయితే బ్రిటన్. ఈ యొక్క ప్రాథమిక విధులు ఏ కమిటీ సిఫార్సుల మేరకు ఇంటర్ప్రిట్ చేయడం జరిగింది అంటే సర్దార్ స్వరణ్ సింగ్ కమిటీ సిఫార్సుల మేరకు రాజ్యాంగంలో ఇంటర్ప్రిట్ చేయడం జరిగినది. ఏ రాజ్యాంగ సవరణ అంటే ఆర్టికల్ సారీ ఏ రాజ్యాంగ సవరణ అంటే నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా ఇంటర్ప్రిట్ చేయడం జరిగింది. చేసినప్పుడు ఎన్ని ప్రాథమిక విధులు అంటే పది. ప్రస్తుతం ఎన్ని ప్రాథమిక విధులు అంటే పదకొండు. పదకొండవ ప్రాథమిక విధి ఏది అంటే ఏదైతే ఇంతకు ముందు చెప్పుకున్నామో ఆర్టికల్ ఫార్టీ ఫైవ్లో ఉండే అంశం. ఆర్టికల్ ఫార్టీ ఫైవ్లో సిక్స్ బిలో అంటే ఐదు ఆరు సంవత్సరాల లోపు బాలబాలికల విద్య. కానీ అదే ఆర్టికల్ ఫిఫ్టీ వన్ కే అయితే ఏం తెలియజేస్తుందంటే ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల లోపు బాలబాలికలందరికీ ఫ్రీ అండ్ కంపల్సరీ ఎడ్యుకేషన్, ఉచిత నిర్బంధ విద్యను అందించడం. అదే అంశం ఆర్టికల్ ట్వంటీ వన్ ఏలో ప్రాథమిక హక్కుల్లో కూడా ఉండడం జరిగినది. నెక్స్ట్ ఐదవ భాగము కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి article fifty two to one fifty one. చూడండి, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి ఏంటంటే article fifty two sorry article fifty two to వన్ ఫిఫ్టీ వన్ వరకు కూడా ఏ దేని గురించి తెలియజేస్తుంది అంటే కేంద్ర ప్రభుత్వం గురించి తెలియజేస్తుంది. కేంద్ర ప్రభుత్వం అంటే ముఖ్యంగా రాష్ట్రపతి మరియు ఉపరాష్ట్రపతి, అటార్నీ జనరల్, నెక్స్ట్ ఆ తర్వాత పార్లమెంట్. పార్లమెంట్ అంటే లోక్సభ, రాజ్యసభ మరియు అందులో ఉండే సభ్యులు, చైర్మన్లు, ఇవన్నిటి గురించి కూడా రావడం జరుగుతుంది. ఆ తర్వాత సుప్రీంకోర్టు, ఆ తర్వాత కాక్, ఈ అంతా కూడా వీటిని అంతటినీ కలిపి మనం కేంద్ర ప్రభుత్వంగా చెప్పడం జరుగుతుంది. సో ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం గురించి మనం మరొక టాపిక్లో మరో వీడియోలో కలుద్దాం. చూడండి, మన యొక్క ఛానల్ను మొదటిసారిగా విజిట్ చేస్తున్న వారు ఎవరైనా ఉంటే, చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you friends, thank you to all, thank you very much.